లేకపోతే, నీకు శ్రేయస్సు అక్కర్లేకపోతే, నీకు కళ్యాణం అక్కర్లేకపోతే, నీకు సుఖశాంతులు అక్కర్లేకపోతే నువ్వు శివుణ్ణి విడిచిపెట్టేసి అభ్యంతరం ఏం లేదు.
కోటి లింగాలంటే కోటి లింగాలు. ఓం నమ శివాయ.
నీకు అశాంతి కావాలంటే, అమంగళమే కోరుకుంటే శివుడు నాకు అక్కర్లేదని చెప్పచ్చు.
శివా.
శివుడు అంటేనే మంగళం.
నాది ఓం.
అందుకని పోతన గారు, వ్యాసుల వారు నిర్ద్వంద్వంగా చెప్పారు, నువ్వు శివుడు అక్కర్లేదని నిరీశ్వర యాగం చేశావు, అమంగళం జరుగుతుందని చెప్పి అమ్మవారు దేహత్యాగం చేసింది. ఏమైంది? మొదలెట్టిన యాగం తుట్ట తుదకి చేసినటువంటి దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు తెగి కింద పడిపోయింది. మనకి నేర్పింది భాగవతం, శివకేశవుల మధ్య భేదాన్ని చూడకు, శివుడు వద్దని అనకు, శివుడు అంటేనే మంగళ స్వరూపము.
అఘోరే సర్వేభ్యో నమస్తే. మహాదేవ. తన్నో ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వత.